లామాయోగి ఒక గుండ్రటి మొనగల రంపం లాంటి పనిముట్టు తీసుకున్నాడు. దాని కొనను నిప్పులో కాల్చసాగాడు. అది ఎప్పుడైతే ఎర్రగా మారిపోయిందో ఆ లామా దానిని రెండు కళ్ళ మధ్యలో నుదుటి భాగంలో ఉంచేశాడు. దాంతో నుదుటి భాగంలోని చర్మం చర్మం కింది మాంసాన్ని చీల్చుకుంటూ ఆ భాగంలో లోపలికి వెళ్ళసాగింది. కొద్దిసేపటికే నుదుటి ఎముక తెగిపోసాగింది. ఆ ఎముకలో నుండి లోపలికి రంధ్రం ఏర్పడింది. అకస్మాత్తుగా ఆ వ్యక్తికి అన్ని విషయాలు స్పష్టంగా కనిపించడం మొదలయ్యింది. అతనికి దివ్యదృష్టి లభించింది. ఈ వీడియోలో టిబెట్ లామాయోగుల సాధనలకు సంబంధించిన ప్రామాణికమైన మరియు రహస్యమైన విషయాలు తెలుసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిబెట్ని ప్రపంచం యొక్క పైకప్పుగా పిలుస్తారు. ఇది ఒక అత్యంత రహస్యమయమైన దేశం మరియు చాలా చాలా పురాతన కాలం నుండి కూడా తంత్ర సాధన, యోగ విద్య మరియు ఇతర రహస్యాత్మక విషయాలకు చెందిన ఈ టిబెట్ దేశ కథలు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తూ వచ్చాయి. ఎలాగైతే మన దేశంలో కూడా తాంత్రిక సాధనలకు సంబంధించిన ఆసక్తికరమైన అతి రహస్యమైన సంఘటనలు, వాటికి సంబంధించిన రహస్య విద్యలున్నాయో, ఇదే విధంగా టిబెట్లో కూడా ఒక గొప్ప రహస్యమయ తాంత్రిక కేంద్రము ఉందని చెప్తారు. ఇంకా అక్కడ ఉన్న బౌద్ధ మఠాల్లో అలౌకికమైన తాంత్రిక విద్యలకు సంబంధించిన వేల గ్రంథాలు ప్రస్తుతం కూడా సురక్షితంగా ఉన్నాయని చెప్తుంటారు. కొన్ని సంవత్సరాల క్రితం లండన్లో ఒక పుస్తకం ప్రచురించబడింది. ఆ పుస్తకం పేరు the third eye. రాసిన వారు T. Lobsang rampa. దీని తర్వాత అతను ఒక్కొక్కటిగా చాలా పుస్తకాలు రాశాడు. అవన్నీ కూడా టిబెట్లోని అతి సూక్ష్మమైన రహస్యాలను, ఆశ్చర్యకరమైన విషయాలను గురించి తెలియజేస్తాయి. అప్పట్లో ఈ పుస్తకం అమెరికా మరియు ఇంగ్లాండ్లలో చాలా పెద్ద చర్చనీయాంశం అయ్యింది. ఆ పుస్తకంలో లోబసంగ్ ఈ విధంగా రాశాడు. లోబసంగ్ అనేది నా అసలు పేరు కాదు. నేను కేవలం ఈ పుస్తకాలు రాయడం కోసమే పరకాయ ప్రవేశ విద్య ద్వారా ఒక ఆంగ్లేయుడి శరీరాన్ని ఉపయోగించుకొని అతని పేరుతోనే ఈ పుస్తకాలన్నీ రాశాను.
నేను చేయాల్సిన కార్యం పూర్తయిన తర్వాత ఈ శరీరాన్ని వదిలేసి మళ్ళీ తాంత్రిక సాధనలు చేయడం కోసం తిరిగి టిబెట్కి వెళ్ళిపోతాను. టిబెట్లో లామాను అత్యంత గొప్ప ధర్మగురువుగా భావిస్తారు మరియు వారికి అలౌకికమైన గొప్ప గొప్ప విద్యలు సిద్ధిస్తాయి. కొంతమంది లామాలైతే పరకాయ ప్రవేశం ద్వారా పలుమార్లు వారి కార్యకలాపాలను పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఈ లామాలు భూత భవిష్యత్తులను స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. వీరికి ఏదీ అసాధ్యం కాదు. అందుకే కాబోలు Lobsang rampa కూడా ఎవరో ఒక లామా అయి ఉండొచ్చు. అందుకే అతను టిబెట్ యొక్క అతి రహస్యమైన తాంత్రిక జ్ఞానాన్ని యూరోప్లో విస్తరింపజేయడం కోసమే పరకాయ ప్రవేశం ద్వారా ఎవరో ఆంగ్లేయుడి శరీరాన్ని ఉపయోగించుకుని ఈ పుస్తకాలన్నింటినీ రచించాడు. ఏది ఏమైనా కానీ ఈ పుస్తకాలన్నీ కూడా నమ్మలేని నిజాలతో నిండిపోయి ఉంటాయి. అతను రాసిన పుస్తకంలో ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా నిజాలని స్వయంగా అనుభవపూర్వకంగా చూసినవని నిర్ధారించడం జరిగింది. లోబసంగ్ రాసిన దాని ప్రకారం ఇతను టిబెట్ రాజధాని లాసాలోని ఒక ధనిక కుటుంబంలో జన్మించాడు మరియు వీరి కుటుంబం టిబెట్ పరిపాలనా నిర్వహణలో కూడా సహకరించింది. అందువల్లనే లోబసంగ్ విద్యాభ్యాసమునకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయబడ్డాయి మరియు అతనిపై ప్రత్యేకంగా నిఘా ఉంచబడింది. లోబసంగ్ ఎనిమిదేళ్ల వయసు వచ్చేసరికి వారి కుటుంబ ఆనవాయితీ ప్రకారం కొంతమంది గొప్ప జ్యోతిష్యులకు అతని జాతకం చూపించబడింది. ఆ జ్యోతిష్యుల ప్రకారం గ్రహాల అధ్యయనం మరియు నక్షత్ర రాశుల గణన ప్రకారం ఆ బాలుడు భవిష్యత్తులో అసాధారణ వ్యక్తి అవుతాడు మరియు ఇతని ద్వారా మహా గొప్ప కార్యాలు జరుగుతాయి అని ఆ జ్యోతిష్యులు చెప్పారు. ఆ జ్యోతిష్యుల సలహా మేరకు లంబసంగ్ తండ్రి అతన్ని టిబెట్లోని ఒక ప్రముఖమైన మఠానికి పంపించాడు. ఆ మఠంలో విశేషమైన శల్యక్రియ మరియు తాంత్రిక సాధనలు అభ్యాసం చేయిస్తారు. ఈ మఠము అత్యంత పవిత్రమైనది మరియు చాలా గొప్పది. ఈ చకపోరి మఠంలోనే లోబసంగుకు అతి గొప్ప శిక్షణ మొదలైంది. ఒక సంవత్సరంలోనే లోబసంగ్ కఠినమైన పరిశ్రమతో కొన్ని విశేషమైన సాధనలు సాధించాడు. ఇతనికి ఎనిమిదేళ్ల వయసు వచ్చేసరికి ఆ మఠంలోని గురువైన మిగ్యార్ డోడప్ లోబసంగ్ని దగ్గరకు పిలిచి, రేపు నీకు ఎనిమిదవ సంవత్సరంలో చేయవలసిన మహత్కార్యమును చెయ్యాలి. రేపే నీ మూడవ కన్ను లేదా త్రినేత్రాన్ని జాగృతం చేయడానికి సర్వోత్తమమైన సమయం అని చెప్పాడు. సాధారణంగా మానవ శరీరం అనేది కేవలం బయటి ఆవరణం మాత్రమే.
మొత్తం శరీరాన్ని మరియు జీవాన్ని ఎవరైతే నడిపిస్తారో ఆ శక్తినే ఆత్మ అని పిలుస్తారు. ఆత్మ అనేది స్వయంగా స్వతంత్రమైనది మరియు శక్తివంతమైనది. మృత్యువు తర్వాత ఈ శరీరాన్ని వదిలి వేరైపోతుంది. తాంత్రిక సాధనల ప్రకారం ఎలాగైతే మృత్యువు తర్వాత ఆత్మ ఈ శరీరం నుండి వేరవుతుందో, అదే విధంగా మనం నిద్రిస్తున్న సమయంలో కూడా అప్రయత్నంగానే ఆత్మ శరీరం నుండి వేరైపోయి ఈ ప్రపంచమంతా తిరుగుతుంది. అందుకే కొన్నిసార్లు నిద్రిస్తున్న వ్యక్తికి విచిత్రమైన విషయాలు మరియు కొన్నిసార్లు అయితే భవిష్యత్ విషయాలు కూడా కనిపిస్తుంటాయి. ఈ విషయాలే కాకుండా వీటితో పాటు అతి రహస్యమైన గొప్ప విషయాలు లోబసంగ్కు తన గురువు స్పష్టంగా వివరించాడు. అంతేకాకుండా ఆత్మను నియంత్రించడానికి మరియు భవిష్యత్తును తెలుసుకోవడానికి శల్యక్రియ ద్వారా మూడవ నేత్రాన్ని తెరవడం అనివార్యం అని చెప్పాడు. ఇంకా ఇంత చిన్న వయస్సులోనే ఈ శల్యక్రియ ద్వారా త్రినేత్రాన్ని జాగృతం చేయడం అనేది నీ పూర్వజన్మ పుణ్యఫలం అని చెప్పాడు. ఎప్పుడైతే శల్యక్రియ ద్వారా త్రినేత్రం జాగృతమవుతుందో వ్యక్తి తన ఆత్మస్వరూపాన్ని ప్రత్యక్షంగా చూడగలుగుతాడు. అంతేకాకుండా ఎదురుగా ఉన్న వ్యక్తి యొక్క బయటికి కనిపిస్తున్న శరీరాన్ని ఛేదించి అతని యొక్క అసలు స్వరూపాన్ని తన దివ్యదృష్టి ద్వారా తెలుసుకోగలుగుతాడు. కానీ ఈ శల్యక్రియ ద్వారా మూడో కన్నును తెరవడంలో కొంత శారీరక బాధ కలుగుతుంది. అయినా కానీ లోబసంగ్ ఆ బాధను భరించడానికి సిద్ధపడ్డాడు. ఈ కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు మొదలయ్యాయి. అన్నింటికంటే ముందు లోబసంగ్ను శుద్ధమైన జలంతో స్నానం చేయించారు. అతని నుదిటిపై చాలా రకాల ఔషధాలను పూసి తలపైని జుట్టునంతటినీ తీసేసి పూర్తిగా శుభ్రం చేశారు. తరువాత కొన్ని ప్రత్యేకమైన మూలికలను నూరి అతని తలపై మొత్తం మరియు నుదుటిపై మొత్తం పూసి రోజంతా అతన్ని ఒక చీకటి గదిలో ఉంచారు. సాయంత్రం గురువైన మిగ్యార్ డోడప్తో పాటుగా మరో ఇద్దరు లామాలు ఆ గదిలోకి వెళ్ళి లోబసంగ్తో ఈ విధంగా చెప్పారు. నీ తలలో ఒక రంధ్రం చేసి నీ మూడో కన్ను తెరవడం జరుగుతుంది. దీనివల్ల నీవు శారీరకంగా ఒక రకమైన అసహ్యకరమైన బాధని భరించాల్సి రావచ్చు. కానీ ఈ కఠినమైన బాధే నీకు విశేషమైన సౌభాగ్యమును ప్రసాదిస్తుంది. ఎందుకంటే ఈ క్రియ ద్వారా నువ్వు సాధించబోయే సిద్ధి వల్ల ఈ ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిత్వంగా తయారవుతావు. ఒక రకంగా ఇది నీకు ఒక కఠినమైన పరీక్ష.
అయినా కానీ నువ్వు ఈ పరీక్షలో సఫలమవుతావనే నమ్మకం నాకుంది. నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావు. కానీ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకో. నీ ఈ శరీరం యొక్క బాధని మనస్సుపై పడకుండా జాగ్రత్తగా ఉండాలి. లోబసంగ్ ఈ మొత్తం ప్రక్రియను ఎదుర్కోవడానికి ముందు నుండే సిద్ధంగా ఉన్నాడు. పైగా గురువు మాటలు లోబసంగ్కి ఇంకా బలాన్నిచ్చాయి. లోబసంగ్ తనను తాను శల్యక్రియ కోసం మానసికంగానూ శారీరకంగానూ సిద్ధం చేసుకున్నాడు. కొద్ది సమయం తర్వాత శల్యక్రియ మొదలైంది. ఒక లామా గుండ్రాటి పళ్ళచక్రం మొన కలిగిన మెరుస్తున్న ఒక పనిముట్టును బయటకు తీసి దాని కొనను నిప్పుల్లో కాల్చడం మొదలుపెట్టాడు. ఆ పనిముట్టు కొన ఎర్రగా మారిన తర్వాత దానిని ఆ లామా లోబసంగ్ యొక్క రెండు కళ్ళ మధ్య నుదుటిపై ఉంచాడు. దానితో ఆ ప్రదేశంలో కొద్దిసేపటికే చర్మాన్ని మాంసాన్ని చీల్చుకుంటూ ఆ కాలుతున్న ఎర్రటి కడ్డీ నుదుటి లోపలికి వెళ్ళిపోయి నుదుటిలోని ఎముకకు రంధ్రం చేయడం మొదలైంది. వాస్తవంగానే ఈ ప్రక్రియ చాలా అసహ్యకరంగా ఉన్నా గానీ లోబసంగ్ మాత్రం తనకు ఎలాంటి బాధ కలగలేదని రాశాడు. నుదుటి భాగంలో రంధ్రం చేయడం పూర్తయిన తర్వాత ఆ ఎర్రటి కడ్డీని ఆ లామా బయటకు తీసేసి ఆ రంధ్రంలో ఒక ప్రత్యేకమైన ఒక విశేషమైన మూలికని లోపలికి పెట్టేశాడు. ఆ ప్రత్యేకమైన మూలిక అత్యంత విశేషమైన మంత్రసిద్ధి కలిగి అది లోబసంగ్ యొక్క మస్తిష్కంలోని ఒక ప్రత్యేకమైన భాగాన్ని స్పర్శించింది. దానితో లోబసంగ్కి తనలో ఒక అనిర్వచనీయమైన అద్భుతమైన వెలుగు ఎలాగైతే వేల వేల సూర్యులు ఒకేసారి ఉదయించినట్లుగా అనిపించింది. తర్వాత లోబసంగ్కి గాలిలో ఒక దివ్యమైన సుగంధం అనుభవంలోకి వచ్చింది. ఇంకా లోబసంగ్కి అప్పటి వరకు తనకు తెలియని విషయాలు మరియు తను చూడలేని విషయాలన్నీ చూడ్డంలో సమర్థుడయ్యాడు. ఈ పరివర్తన వల్ల లోబసంగ్ లోలోపలే పులకించిపోసాగాడు. ఆ అద్భుతమైన ప్రసన్నత అతని ముఖంలో స్పష్టంగా కనిపించసాగింది. ఎప్పుడైతే ఆ లోబసంగ్లోని ఈ ప్రసన్న చిత్తంతో కూడిన తేజస్సును అతని గురువు చూశాడో, లోబసంగ్ని స్నేహపూర్వకంగా దగ్గరకు పిలిచి, లోబసంగ్, ఇప్పుడు నువ్వు సామాన్య మానవ జీవన పరిధిని దాటి ఉన్నత స్థాయికి చేరుకున్నావు. నువ్వు దాదాపుగా మా స్థాయిని చేరుకున్నావు. ప్రస్తుతం నీవు పొందిన ఈ దివ్య దృష్టితో సమయాన్ని ఛేదించి వేల సంవత్సరాల భవిష్యత్తును చూడగలుగుతావు మరియు ఏ వ్యక్తినైనా సరే వారి వాస్తవ స్వరూపంతో తెలుసుకోగలుగుతావు అన్నాడు. గురువు యొక్క ఈ అమృతవచనాలు విని లోబసంగ్కి చాలా ఆనందం కలిగింది. తన నుదుటి రంధ్రంలోని మూలిక అలాగే ఉంది. ఆ తర్వాత కొన్ని రకాలైన విశేషమైన లేపనాలు నుదుటిపై రాసి ఒక పట్టీని కట్టారు.
లోబసంగ్కు ఇదే స్థితిలో పదిహేడు రోజుల పాటు ఉండాల్సి వచ్చింది. పద్దెనిమిదవ రోజు తన గురువు సమక్షంలో ఆ పట్టీని తీసేయడం జరిగింది. ఆ పట్టీని తీసిన వెంటనే లోబసంగ్ యొక్క ఒళ్ళంతా ఒక దివ్యమైన ఆకర్షణతో నిండిపోయింది. అతని ముఖానికి నలువైపులా ఒక కాంతి వలయం ఏర్పడి అతని మనస్సంతా ఒక పవిత్రతతో నిండిపోయింది. ఈ ప్రక్రియ వల్ల తను శారీరకంగా కొంచెం బలహీనంగా మారినా గానీ అతని బుద్ధి మరియు తెలివి అత్యంత తేజస్వితం అయ్యాయి. గురువుతో పాటుగా లోబసంగ్ ఎప్పుడైతే బయటకు వచ్చాడో, వచ్చిన వెంటనే అతను మొట్టమొదటి వ్యక్తిని చూడగానే లోబసంగ్కి ఆ వ్యక్తి దట్టమైన నల్లటి పొగతో కప్పబడి అతని నలువైపులా మంటలు చెలరేగుతున్నట్లుగా అనిపించింది. దీంతో లోబసంగ్ భయపడిపోయాడు. కానీ తన గురువు లోబసంగ్కి అసలు విషయాన్ని ఈ విధంగా చెప్పాడు. నువ్వు చూస్తున్న ఆ వ్యక్తి నిప్పులో కాలడమూ లేదు, పొగతో నిండి కూడా లేడు. అదంతా అతని మనసులో ఉన్న పాపము, కపటము లాంటి వికారాలే నల్లటి పొగ రూపంలోనూ, తీరని కోరికలన్నీ దహిస్తున్న అగ్నికీలల రూపంలో నీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా లోబసంగ్ మొదటిసారిగా తన సిద్ధి ద్వారా ఒక వ్యక్తి యొక్క అంతఃకరణంలోని విషయాన్ని తెలుసుకుని అనుభూతి చెందగలిగాడు. మెల్లమెల్లగా తన అభ్యాసం మెరుగుపడసాగింది. కొద్ది సమయంలోనే లోబసంగ్కి ఒక వ్యక్తిని చూసిన వెంటనే అతని మనసులోని భావాలు, భూత భవిష్యత్తులను తెలుసుకునేంత అద్భుత శక్తి ప్రాప్తించింది. కొన్నాళ్ల తర్వాత తన యొక్క దీక్షా సమయం ఆసన్నమైనప్పుడు మఠంలోని సర్వోన్నతమైన లామా గురువు లోబసంగ్కి దీక్షను ప్రసాదిస్తూ ఈ విధంగా అన్నాడు. లోబసంగ్, నీకు అతి దుర్లభమైన జీవితం ప్రాప్తించింది. నీకు ఒక ఆశ్చర్యకరమైన సిద్ధి ప్రాప్తించింది. ఈ సిద్ధిని ఎప్పుడూ కూడా నీ స్వార్థానికి ఉపయోగించుకోకూడదు. దీనిని ఎల్లప్పుడూ పరోపకారం కోసమే ఉపయోగించాలి. నువ్వు ఏ వ్యక్తినైనా చూసిన వెంటనే ఆ వ్యక్తి యొక్క భూత భవిష్యత్ వర్తమానాలను చూడగలుగుతావు. కానీ గుర్తుపెట్టుకో, ఎవ్వరికైనా హాని చేసే ఏ విషయాన్నైనా సరే నువ్వు బయట పెట్టకూడదు. దీంతోపాటు దీక్ష ఇవ్వనిదే ఏ వ్యక్తి యొక్క జీవన క్రమాన్ని కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదృశ్యమైన మరియు అలౌకికమైన శక్తులకు ఈ విషయం నచ్చదు. టిబెట్ దేశం యొక్క పరంపరలో దలైలామాను వారి భగవంతుడి అంశగా భావిస్తారు. అక్కడి నియమాల ప్రకారం ఏదైనా అతి గొప్ప సిద్ధిని పొందిన లామా దీక్ష పొందిన తర్వాత దలైలామాకి సేవ చేయడం అనేది అనివార్యం. అందుకే లోబసంగును కూడా దలైలామాకు సేవ చేయడం కోసం పోటాలా మహల్లో నియమించడం జరిగింది. వారి ఆచారం ప్రకారం లోబసంగ్ మోకాళ్లపై మోహరించి మూడుసార్లు దలైలామాకి ప్రణామం చేశాడు.
అప్పుడు దలైలామా లోబసంగ్కి కూర్చోమని సంకేతం ఇస్తూ అన్నాడు, నీ యొక్క పూర్వజన్మల వృత్తాంతమంతా నాకు గుర్తుంది. నువ్వు ముందు జన్మలో కూడా సాధువుగానే ఉన్నావు. నీకు ప్రాప్తించిన దివ్యదృష్టి అసాధారణమైనది. అయినా కానీ రాబోయే కాలంలో నువ్వు ఎన్నో కఠోరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. నువ్వు ఎప్పుడూ కూడా కనీసం పేరు కూడా వినని దేశాలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ దేశాలకు ఈ విద్యల్ని పరిచయం చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత లోబసంగ్ దలైలామా యొక్క ఆజ్ఞానుసారం తన గురువుతో పాటు ఆ పోటాలా మహల్లోనే ఏడు సంవత్సరాల వరకు నివాసం ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత మాత్రమే ఈ విషయాలన్నీ తన పుస్తకాల్లో రాయగలిగాడు. లోబసంగ్ తన అనుభవాలన్నింటినీ రాస్తూ, నా దేశం యొక్క ఆధ్యాత్మికత, తాంత్రిక సాధన, ముందు చూపు, మనస్సుని నియంత్రించగలిగే శక్తియుక్తులకు సంబంధించిన జ్ఞానం గురించి చదివే మామూలు మనుషులకు ఇదంతా నమ్మశక్యం కాదు. ఏదేమైనా కానీ నేను రాసిన ఈ మాటలన్నీ ప్రాతకాలమున తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో నా మాటలన్నీ కూడా అంతే నిజం. నా దేశంలోని లామాల వద్ద అద్భుతమైన సిద్ధ విద్యలున్నాయి. వారు మంచు పర్వతాలపై చలనం లేకుండా కూర్చుని తమ శరీరంలోని వేడిని ఎంత తీవ్రంగా పెంచగలరంటే ఆ వేడికి మంచు మొత్తం ముక్కలు ముక్కలైపోతుంది. కొంతమంది లామాలు నేల నుండి కొన్ని అడుగుల ఎత్తు వరకు లేచి శూన్యంలో సాధన చేయగలరు. ఈ విషయాలన్నీ కూడా మామూలు మనుషులకి ఆశ్చర్యంగానూ కల్పితాలుగాను అనిపించవచ్చు. కానీ తంత్రం తెలిసిన వారు మాత్రం వీటిని పూర్తిగా విశ్వసిస్తారు. తంత్రం చెప్పేదేంటంటే ఈ శరీరం ఒక రకమైన పంజరం లాంటిది. ఈ పంజరంలోనే ఆత్మ నివాసం ఉంటుంది. మనం తెలుసుకోవాల్సిందేంటంటే ఈ పంజరం యొక్క ద్వారాన్ని తెరవడం ఎలా అనేది.